మేడారంలో ట్రైబల్ మ్యూజియం ఆదివాసీ కళాక్షేత్రం వద్ద జాతీయ సాంస్కృతిక పరిశోధన ట్రైనింగ్ సంస్థ వారు నిర్వహించిన జాతీయ గిరిజన నృత్య ప్రదర్శనలను లాంఛనంగా సారలమ్మ జాతరలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ప్రారంభించారు. భక్తులు దర్శించుకున్న తీరును స్వయంగా వచ్చి పరిశీలించి అక్కడున్న జిల్లా కలెక్టర్ని, అధికారులను అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి telangana కుంభమేళా మేడారం మహాజాతర జరుగుతుందని, సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా కోట్ల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారని, రేపు ముందు సారలమ్మ గద్దెపైకి వస్తుందని మంత్రి తెలిపారు. telangana రాష్ట్ర పండుగగా జరుపుకునే ఈ జాతర ఘనంగా నిర్వహిస్తున్నామని, జాతరకి వచ్చే ప్రతి భక్తుడిని వీఐపీగా పరిగణిస్తూ వారికి అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించామని పేర్కొన్నారు. ఈ రోజు నుండి జాతర జరిగే ప్రతిరోజు సాయంత్రం జరిగే ఈ నృత్య ప్రదర్శనల్లో గిరిజనులు తమ తమ నృత్య ప్రదర్శనలతో అలరిస్తారని, గోండ్, గుస్సాడి, చచ్చోయి, కొమ్ముకోయ, రెలా, నాయక్ పోడు, లక్ష్మీదేవర, ఆంధ్రవాగే, దండర్ ఆదివాసీ నృత్యాలతో అలరించనున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏటునాగారం ఐటీడీఏ పీఓ అంకిత్ కుమార్, గిరిజన సంక్షేమ శాఖ అదనపు సంచాలకులు సర్వేశ్వర్ రెడ్డి, ఉప సంచాలకులు దిలీప్ కుమార్, సంగ్రహాలయ అధికారి డాక్టర్ సత్యనారాయణ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.